అందరికీ నమస్తే. Good morning everyone. This is M S Vasu. I am going to the gym every day to maintain good health. And today I want to share some powerful benefits of going to the gym along with the simple guidance for beginners. So నేనైతే కల్ట్ ఫిట్లో జాయిన్ అయినా. కల్ట్ ఫిట్లో ఒక రోజు ఎట్లా గడుస్తుంది అనేది చూద్దాం. చలో, మీ వస్తువులకు మీరే బాధ్యులు అని ఇక్కడ రాసి ఉంది. కొందరు చెప్పులు బయట వదిలేస్తారు. ఇక నా ఫ్రెండ్ గాడు షూస్ వేసుకుంటుండు. సో మనం బయటికి వెళ్ళి వేసుకొచ్చిన షూస్ అయినా చెప్పులైనా డైరెక్ట్ లోపలికి అలౌ ఉండదు. సో ఇక్కడ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మా వాడు చెప్పులు వేసుకొని వచ్చిండు, చెప్పులు వదిలేసి షూస్ వేసుకుంటుండు అనమాట. నువ్వు షూస్ అయినా కానీ బయటికి వెళ్ళి డైరెక్ట్ వేసుకొస్తే లోపలికి అలౌ ఉండదు. సో ఇక్కడ thumb thumb face phone number ఇట్లా ఉంటాయి అనమాట లోపలికి వెళ్ళడానికి. సో నేను తంబు పెట్టిన. చలో, యా ఎంఎస్ వాసు. అట్లయితేనే గేట్స్ ఓపెన్ అవుతాయి, లేకుంటే ఓపెన్ అవ్వవు. రూల్స్ రెగ్యులేషన్స్ మాత్రం ఘోరంగా ఉంటాయి అసలు కల్ట్ ఫిట్లో. మీరు కల్ట్ ఫిట్ చూస్ చేసుకునేటప్పుడు చూడండి ఒకసారి. ఇగో స్టార్టింగ్ ట్రెడ్మిల్. మీరు జిమ్కి వెళ్ళేటప్పుడు ఒక్కరు వెళ్ళాలనుకోవద్దు, చాలా వరకు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే నువ్వు బద్ధకంగా ఉన్నప్పుడు కూడా నీ ఫ్రెండ్ గాడు నిన్ను మోటివేట్ చేస్తాడనమాట. అరే రారా భయ్, ఇంట్లోనే వండుతావా ఇంకెన్ని రోజులు సంథింగ్. ఒకరోజు జిమ్కి మిస్ అయినా కానీ ఏదో కోల్పోయినట్లు ఉండేటట్లు అలాంటి ఫ్రెండ్ గాడు ఉండాలి ఒకడు. సో లేకుంటే జిమ్లో ఒక మంచి ఫ్రెండ్నైనా ఫ్రెండ్గా చేసుకోండి, లేకుంటే ఏదైనా ఒకటి ఇంట్రెస్టెడ్గా పెట్టుకోండి జిమ్లో. సో నేను డైలీ చేసే వర్కౌట్స్ మీకు చూపిస్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. సో చాలామంది ఏమంటున్నారు అంటే, నువ్వు జిమ్కు జస్ట్ వీడియోల కోసం పోతున్నావురా అది ఇది అంటారు, నీకు కండలు లేవు ఏం లేవు అంటారు. సో నేను కండలు పెంచాలా అని ఏం వెళ్ళట్లేదు, జస్ట్ నాకు హెల్త్ ఒకటి మంచిగా ఉంటే చాలు, అందుకని నేను జిమ్కి వెళ్తున్నా. సో జిమ్కి వెళ్తున్నా వీడియోస్ ఎందుకు పెడుతున్నావు అంటే, ఒక అమ్మాయి కామెంట్ చేసింది అనమాట జిమ్లో. సో ఒక అమ్మాయి ఇన్ఫ్లుయెన్సరు ఒక ఫోటో అడిగిన, I mean ఒక వీడియో చేస్తా చేసుకుంటా మీతోటి అది అంటే ఆమె యాక్సెప్ట్ చేయలేదు. నేను ఎవరితో కొలాబరేట్ చేయను, నేను ఎవరితో వీడియో చేయను అని చెప్పింది అనమాట. సో ఆమెకి ఎంత ముప్పై వేల ఫాలోవర్స్ ఏమో ఉన్నారనమాట. సో నేను కూడా ఫాలోవర్స్ని తెచ్చుకోవచ్చు ఆమె కన్నా ఎక్కువలే, కానీ ఎందుకో నాకు కంటిన్యూస్గా వెళ్ళాలా జిమ్కి వెళ్ళాలా అనిపించింది, అందుకే నేను డైలీ జిమ్కి వెళ్తున్నా. సో నేను ఆ దానికోసం ఈ దానికోసం అని కాదు, సో నేనైతే జస్ట్ హెల్త్ మంచిగా ఉండాలా అని చెప్పి, నాకు కొంచెం టైం కూడా ఎక్కువ దొరుకుతుందని చెప్పి నేను జిమ్కి వెళ్తున్నా. కానీ అంత తప్ప నాకు ఏం పెద్ద నేను బాడీ బిల్డర్ కానక్కర్లేదు, అండ్ నాకు పెద్ద ఆశలు కూడా ఏం లేవు. ఏదో నేను కొంచెం ఫిట్గా ఉండాలా హెల్తీగా ఉండాలని చెప్పి మాత్రమే నేను జిమ్కి వెళ్తున్నా. So benefits of going to the gym, జిమ్కి వెళ్ళడం వల్ల ఏమేం లాభాలు ఉంటాయి అనేది ఒకసారి చూద్దాము. Better physical fitness, regular workout చేయడం వల్ల మంచి స్ట్రెంత్ వస్తుంది, మన మీద మనకు కాన్ఫిడెంట్ వస్తుంది, మళ్ళీ మనం మన వెయిట్ కూడా తగ్గించుకోవచ్చు. సో మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట మనం డైలీ జిమ్కి వెళ్ళడం వల్ల. స్ట్రెస్, యాంగ్జైటీ ఏమన్నా ఉంటే కూడా కొంచెం తగ్గిపోతాయి అన్నమాట. అండ్ హార్ట్ కూడా చాలా మంచిది. కార్డియాక్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల, రన్నింగ్, సైక్లింగ్ ఇవన్నీ చేయడం వల్ల హార్ట్ కూడా చాలా మంచిది. బిల్డ్ డిసిప్లిన్ కూడా మంచిగా బిల్డ్ అవుతుంది అనమాట. డైలీ మనం జిమ్కి వెళ్ళడం వల్ల ఎవ్రీడే యాక్టివ్గా ఉంటాము. సో జిమ్కి వెళ్ళడం వల్ల పాజిటివ్ వైబ్స్ మన లోపల చూడొచ్చు. నేను కూడా స్టార్టింగ్లోనే ఉన్నా, బట్ చూద్దాం. గైడెన్స్ ఫర్ బిగినర్స్, బిగినర్స్కి ఏమేమి గైడెన్స్ తీసుకోవాలంటే స్లోగా స్టార్ట్ చేయాలా, పెద్ద పెద్ద బరువులు స్టార్టింగ్లోనే ఎత్తద్దు. And warm up and cool down, ఒక ఐదు నుండి పది నిమిషాలు డైలీ వార్మప్ చేయాలా వర్కౌట్ చేయడం కంటే ముందు. సో then తర్వాత మనం వర్కౌట్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఏంటంటే మనం వన్ బై వన్ బరువులు పెంచేటప్పుడు కొన్ని టెక్నిక్స్ యూజ్ చేయాలి, లేకుంటే లోపల ట్రైనర్ ఉంటాడు కాబట్టి మనం ట్రైనర్ కాడ గైడ్లైన్స్ తీసుకోవాల్సి ఉంటుంది నెక్స్ట్ బరువులు ఎత్తేటప్పుడు. Mix cardio and strength training రెండు కలిపి చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది అంటుండు. Cardio for fat loss and strength for muscle gain, ఈ రెండు కలిపి చేస్తే ఇంకా బాగా యూజ్ ఉంటుంది అనమాట. Stay hydrated and eat right, drink enough water and follow a balanced diet with protein. And be confident, results take time, stay regular, stay patient and stay motivated. కాన్ఫిడెంట్గా ఉండండి, రిజల్ట్ అవే అంతటా అవే వస్తుంటాయి. So friends, these are some the best benefits of going to the gym. ఈ ఇన్ఫర్మేషన్ ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఒకరోజు జిమ్లో ఎట్లా ఉంటుంది అనమాట. సో జిమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వేరే పని ఉండే ఈరోజు కాబట్టి నా ఫ్రెండ్గా నేను స్నానం చేసుకొని వెళ్ళిపోతున్నాం. దీంట్లో స్నానం కూడా చేయొచ్చు అనమాట. చలో
ఆ, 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 ఆ. అచ్చా. ఆ, ఇక రా.
నేను
రా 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 రా. ఆ. వచ్చాయి వచ్చాయి కానీ.
జరా ఆపినా జరా ఆపరా ఆపినా
ఆ.
ఆపినావు కదా, ఆప ఆప మళ్ళీ నేర్చుకున్న తర్వాత ఆపు. ఒక్క నిమిషం ఆగు.
అటు చేతేసుకుంటారు.
వేసుకో వేసుకో, చెట్టు వేసుకో.
ఆపు ఆపు, ప్యాంట్ పడదు. సరే అలా బరువు తీయమని ఆడ కొంచెం ఇట్లా చూసుకుంటే ఆఫ్ తీరా నిలబడు. ప్యాంట్ పడదు.
ఊపు ఇప్పుడు ఒక్కసారి గట్టిగా ఊపాలి. ఛీ.